Welcome to TV4 Time News. Telangana రాష్ట్రంలోని అత్యంత పవిత్రమైన స్థలం జహంగీర్పీర్ దర్గా ప్రత్యేక కథనం.
TV4 time news మన రాష్ట్రంలోనే, దేశంలోనే అత్యంత పవిత్ర స్థలాల్లో ఒకటి. మన చూస్తుంటే అర్థమవుతుంది. హజ్రత్ సయ్యద్ షా జేపీ దర్గా జహంగీర్పీర్ వద్ద ఉంది. ఇది చెప్పాలంటే ఈ చుట్టుపక్కల ఎందరికో ఆదర్శమైన దేవాలయం. చెప్పాలంటే ముస్లిమ్సే కాకుండా మత సంప్రదాయాలకు ప్రత్యేక ఈ జేపీ దర్గా, జహంగీర్పీర్ దర్గా అని కూడా అంటారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ చాలా అద్భుతమైన ప్లేసు. మన తెలంగాణ నుంచి కాదు, వివిధ ప్రాంతాల నుంచి కూడా ఈ దర్గాకు వచ్చి విజిట్ చేస్తూ దర్గాలో ఉన్న ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ దర్గాకు రావాలి అని అంటే భిన్న కులమతాలకు అతీతంగా అందరూ వచ్చి ఈ దర్గాను చాలా చక్కగా పాత్యాయిస్తూ ఇలా చెప్పుకుంటూ పోతూ మంచి కార్యక్రమాలు చేయడానికి ఒక మంచి ప్రతీక అని చెప్పొచ్చు. గర్వపడుతున్నాము, మన దేశంలో, మన రాష్ట్రంలో ఇలాంటి మంచి దర్గాలు ఉండడం మనకెంతో ప్రతీక అని, ఎంతో సంతోషమని. ఎప్పటికప్పుడు కథనాలు, కొత్త కథనాలతో మీ ముందుకు మరొకసారి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన మరొకసారి జహంగీర్పీర్ దర్గా, సైరత్ మన జహంగీర్పీర్ దర్గా మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఎప్పుడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇది చూడదగ్గ ప్లేస్. కుటుంబంతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వచ్చి ఇక్కడ జేపీ దర్గాను విజిట్ చేయవలసిందిగా TV4 time news ద్వారా, మా ఛానల్స్ ద్వారా మీకు ప్రత్యేక కథనంతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరిన్ని వివరాలు అతి త్వరలో మీకు ఇంకా అన్నీ చూపించడం జరుగుతుంది. అప్పటి వరకు TV4 time news చూస్తుండండి. ఎప్పటికప్పుడు అనునిత్యం ప్రజల పక్షం అనే త్రిపుర సంఘంతో మీ ముందుకు తీసుకొస్తున్నాం.
तुम ले पुन्हा ले.